నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామం చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో ఈరోజు మనం అనురాధ నక్షత్రం 4వ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన పెదపళ్ళ గ్రామంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. ఈ పెదపళ్ళ గ్రామం ద్రాక్షారామానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అనురాధ నక్షత్రం 4వ పాదం వాళ్ళు అది జన్మ నక్షత్రమైనా లేకపోతే నామనక్షత్రమైనా సరే గ్రహశాంతి కోసం ఇక్కడున్న స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత అనురాధ నక్షత్రం 4వ పాదం వృశ్చిక రాశికి సంబంధించిన పాదం కాబట్టి వృశ్చిక రాశికి సంబంధించిన ద్రాక్షారామానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న aadivarapupeta క్షేత్రంలో ఉన్న స్వామిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలండి. ఇక్కడున్న ఆలయం చాలా పురాతనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఆలయ గోపురం పైన దేవతామూర్తుల విగ్రహాలు చాలా చక్కగా ఉంటాయి. ఇక్కడున్న స్వామికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు వైశాఖ బహుళ ఏకాదశి నాడు జరుగుతుంది. అలాగే గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. అనురాధ నక్షత్రం 4వ పాదం వాళ్ళు పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి విశేషమైన రోజుల్లో ఇక్కడ స్వామిని దర్శించుకుని అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నెలలో అనురాధ నక్షత్రం వచ్చిన రోజున కూడా ఇక్కడ స్వామిని దర్శించుకోవడం చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఎలాంటి గ్రహశాంతులు లేని వాళ్ళు కూడా ఇక్కడ స్వామిని దర్శించుకుని శివానుగ్రహాన్ని పొందవచ్చు. ఈ ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 శివాలయాల్ని భీమసభ అంటారండి. భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో మన ఛానల్లో ఉంది. నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తున్నాను, మీరు తప్పకుండా వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే మీకు ఈ శివాలయాల గురించి పూర్తిగా అర్థమవుతుంది. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే కాకినాడ రావులపాలెం బస్సులు వయా కరప, మండపేట, గుమ్మిలేరు, కొత్తూరు సెంటర్ మీదుగా ఉంటాయి. కాకినాడ నుంచి కొత్తూరు సెంటర్కి ఒక 52 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కొత్తూరు సెంటర్ నుంచి వెదురుమూడి వయా కొత్తూరు, పెదపళ్ళ, పినపళ్ళ మీదుగా ఆటోలు ఉంటాయన్నమాట. మీరు ఈ రూట్ ఫాలో అయ్యి ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇప్పటి వరకు పెట్టిన అన్ని శివాలయాల వీడియోలు కూడా నేను ప్లేలిస్ట్గా క్రియేట్ చేసి మన ఛానల్లో పెట్టానండి. మీరు ఆ వీడియోస్ చూస్తే మీకు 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 సంబంధించిన నక్షత్రాల వీడియోలు ఆ ప్లేలిస్ట్లో ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. రేపు మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.